హాయ్ అండి, అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోనమాట. ఈ వీడియో అయితే ఏంటక్క బావగారిని పరిగెత్తిస్తున్నావు అంటారా? నేనైతే పరిగెట్టమని చెప్పలేదండి, ఇంకా డ్యూటీ టైం అవుతుందని చెప్పి ఇంకా పరిగెట్టుకుంటూ వస్తున్నారనమాట. పొద్దు పొద్దున్నే ఈ సూర్యోదయం ఎంతో అందంగా ఉంది కదా. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారక్క అంటారా? ఈ రోజైతే మటుకు ఇంకా అమ్మవారి దర్శనానికైతే వెళ్తున్నామండి. మొన్నటి వరకు ఇక్కడైతే పూల మార్కెట్ అనమాట. ఇదైతే మటుకు ఈ ప్లేస్ అంతా కూడాను మార్కెట్లు కట్టేస్తున్నారనమాట, క్యూ లైను ఇంకా అంతా కూడా కట్టేసి అస్సలకి ఎంత రష్గా ఉన్నిందంటే నిన్నటి వరకు కూడానండి ఇంకా భవానీలు వస్తూనే ఉన్నారనమాట. అస్సలు ఖాళీ లేదనమాట. అమ్మ దయ ఉంటే అన్నీ ఉంటాయని చెప్తూ ఉంటాను కదా నేను. ఇంకా మా వారికి అయితే నిన్న ఈ రోజు నుంచి మూడు రోజుల వరకు హుండీ కౌంటింగ్ డ్యూటీలు వేశారనమాట అమ్మవారి దగ్గర. అమ్మవారు పిలిచినట్టే అనిపించిందండి. మేము అనుకున్నాము దసరాకు డ్యూటీలు వేస్తే బాగుండు అనుకున్నాము. ఒక్క రోజు కాదండి, అరగంట సేపు అమ్మవారి దగ్గర ఇంకా డ్యూటీ చేసిన, అమ్మవారి దగ్గర సేవ చేసిన అంతకన్నా ఇంకేం కావాలని అనిపిస్తుంది మనసుకైతేనో. మేమైతే ఫుల్ హ్యాపీ అనమాట అమ్మవారి దగ్గర డ్యూటీ చేయడానికి అవకాశం వచ్చిందని చెప్పి. ఇంకా పొద్దున్నే ఇంకా సిక్స్ అనమాట టైము, ఇంకా సిక్స్ థర్టీకి డ్యూటీలో ఉండాలి. ఇంకా ఆయన అయితే మటుకు పూల మార్కెట్ దగ్గర ఆపి ఇంకా అమ్మవారికి మాల తీసుకొస్తానని చెప్పి ఇంకా లోపలికి వెళ్ళారనమాట. ఇంకా వీడియో తీయడానికి ఇదే కరెక్ట్ టైం అని చెప్పి ఖాళీగా ఉన్నాను కదా, ఇంకా వీడియో అనేది తీస్తా ఉన్నానమాట. పొద్దున్నే కదండి సూర్యరశ్మి చాలా అంటే చాలా బాగుందనమాట. అందుకే పరిగెట్టుకుంటా వెళ్ళి లోపలికి ఇంకా బయట పార్కింగ్ చేసేసి ఇంకా మాలైతే తీసుకొచ్చారు. మా లడ్డుగడు అరుస్తున్నాడు అనమాట ఇక్కడైతే మటుకు, మమ్మీ నీకు ఎప్పుడు వీడియోలైనా వస్తావా లేదా నువ్వు అంటున్నాడు అనమాట. వస్తాలేరా ఆగని చెప్పి ఇంకా ఎక్కేసి ఇంకా అమ్మవారి గుడికి వస్తే అమ్మ దర్శనం అయితే ఎందుకులేండి అంత బాగా జరిగిందనమాట. నేను అక్కడే నిల్చుండిపోయాను ఒక పది పదిహేను నిమిషాలు నేను అక్కడే నిల్చొని అమ్మ సాయి అలాగే చూస్తా దండం పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా మా లడ్డుగడైతే వెనక నుంచి రామమ్మి రామమ్మి అరుస్తానే ఉంటాడు. నాకు అవి ఏమి వినిపించవండి, అమ్మని అలాగే చూస్తూ ఉంటానన్నమాట. ఇంకా వాళ్ళు ఎక్కువ మంది వస్తూ ఉంటే ఇంకొచ్చే వస్తానన్నమాట బయటకైతే మటుకు. అమ్మ దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. నవరాత్రుల్లో వెళ్దాము అని అనుకున్నాను, కాకపోతే ఆ జనాలను చూసి ఇంకా కింద నుంచి నడుచుకుంటా ఇంకా ఘాట్ రోడ్ మీదుగా వెళ్ళాలన్నమాట. అంత పైకి నేను నడవలేనండి. ఒక్కొక్కసారి మామూలుగా ఉపవాసాలు పూజలు అవి చేయగలుగుతా కానీ ఎక్కువ దూరం నడవాలంటే నడవలేనన్నమాట. ఇంకా క్యూ లైన్లో జనాలు తొక్కిడి ఎక్కువగా ఉంటుందని చెప్పి ఇంకా మా లడ్డుగడు మా ఆయన అయితే మటుకు ఇంకా అన్నపూర్ణాదేవి అలంకరణ ఉంది చూడండి ఐదో రోజు. ఆ రోజైతే మటుకు వాళ్ళిద్దరు దర్శనానికి వెళ్ళొచ్చారు. నాకు అప్పటి నుంచి మనసులో ఉందన్నమాట, అమ్మ దర్శనం ఒక్కసారి కూడా చేసుకోలేకపోయానే ఈ నవరాత్రుల టైంలో అనుకుంటా ఉన్నానన్నమాట. ఇంక నవరాత్రులు అయిపోగానే ఇంక డ్యూటీ అయితే వేశారనమాట ఒక మూడు రోజులు. ఇంకా చెప్పాను కదండి, ఒక ఆరా రోజు వేసినా చాలు ఇంకా అమ్మ దగ్గరికి ఇంక వెళ్ళగలిగే అదృష్టం కలిగిందని సంతోషపడిపోతామన్నమాట మేమైతే మటుకు. ఇంకా అందుకే ఉదయాన్నే వచ్చేసాము. ఇంకా డ్యూటీ టైం కదా, నెక్స్ట్ మీరు దర్శనం అయిపోయిన తర్వాత మీరు ఆటోకి వెళ్ళిపోదురులే రండి అని చెప్పి. ఇంకా సాయంత్రం అనుకోండి మా లడ్డుగాడు స్కూలు టైమింగు ఇంకా ట్యూషన్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా అందుకని చెప్పి ఇంక పొద్దునే వస్తే ఎంత ప్రశాంతంగా ఉందండి. భవానీలు అయితే ఇంకా వస్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఈ అమ్మవారు పెట్టిన దగ్గర ఇంకా అంతకుముందు ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం క్రితం అనుకుంటానండి పెద్ద అమ్మవారు ఉండేవాళ్ళు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు ప్లేసు కొంచెం తగ్గించి చిన్న అమ్మవారిని పెట్టారు. ఇంక ఇక్కడికైతే వచ్చి అందరూ కూడా ఎంతసేపు కావాలంటే అంతసేపు అమ్మవారికి దండం పెట్టుకుంటారనమాట. ఇంకా నేను కూడా అందరిలాగే అమ్మ దగ్గరికి వెళ్ళి ఇంక దండం పెట్టుకుంటున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా అనుకోకుండా దర్శనం చేసుకున్నామన్నమాట అమ్మవారిదైతే మటుకు. ఇంక ఇలాగైతే అందరూ కూడా భవానీలు ఇంకా వస్తా అన్నారు. కింద ఇంకొక అమ్మవారిని పెట్టుంటారనమాట. ఆ వీడియో కూడా షూట్ చేస్తాను, మీ అందరితో షేర్ చేస్తానన్నమాట. ఇంక ఇక్కడికి వస్తే చాలండి, ఒక్క ఫోటో కానీ ఒక్క వీడియో కానీ తీసుకుందాం రారా అని చెప్పి ఇంక మా లడ్డుగాని బ్రతులాడుతూ ఉండాలన్నమాట. ఇంకా వాడేమో అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ అస్సలు ఇష్టం ఉండదండి వాడికైతే మటుకు ఫోటోలు కానీ వీడియోలు కానీ అస్సలకి ఇష్టం ఉండదన్నమాట. నా బలవంతం మీద ఇంకా ఫోటోకి వీడియోకి వస్తాడు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా చూస్తున్నాడు నా సాయి, ఇంకా అలా ఉంటుందన్నమాట మా వాడిది నాది. ఇంకా కింద చెప్పాను కదండి అమ్మరు అమ్మవారు పెట్టున్నారని. ఇక్కడ భవానీలు అయితే మాల విరమణ చేస్తూ ఉంటారనమాట. మాల ఇక్కడ పెడతా ఉంటారు. ఇక్కడికి వచ్చేసి అమ్మ దగ్గర కూడా దండం పెట్టుకుంటున్నారనమాట ప్రతి ఒక్కరు కూడాను. ఇంకా విజయవాడ మొత్తం కూడా భవానీలు అయితే ఇంకా కలకల్లాడుతూ ఉన్నారండి ఈ పది రోజుల నుంచి కూడాను. ఇంకా కూడా వస్తా అన్నారనమాట. ఇంక ఇలాగైతే అమ్మ దగ్గరికి వెళ్ళి దగ్గరగా వెళ్ళి ఇంక కుంకుమ పెట్టుకొని ఇంక దండం పెట్టుకుంటా ఉన్నానన్నమాట. ఇంక మా ఆయన్ని బతులాడితే ఒక వీడియో తీసి పెట్టమంటే ఇంక డ్యూటీ టైం అవుతుంది నువ్వు కానీ కానీ అంటూ ఇంక చెప్తా అన్నారనమాట. ఎలాగలాగా మీ అందరితో షేర్ చేయాలని చెప్పి ఇంకొక చిన్న వీడియో తీపిచ్చుకున్నానండి. ఏదైనా కూడానండి మన మనసుకి మంచిగా అనిపించేది ఏదన్నా ఉంటే అమ్మవారి దర్శనం, అమ్మవారి పూజలు ఇవే కదండి. ఇంకా అలాగే అనిపిస్తుంది అనమాట నాకైతే మటుకు. ఇంకా తొమ్మిది రోజులు, తొమ్మిది ఏంటి పదకొండు రోజులు పూజ చేసుకుంటా ఉన్నాం కదా నవరాత్రుల టైంలో. అప్పుడైతే అందరి దర్శనానికైతే ఎంతోమంది వెళ్తూ వస్తూ ఉన్నారు. ఇంకా అప్పుడైతే మటుకు విజయవాడలో అస్సలు సందలేదండి. రాను పోను బైక్లో వెళ్ళినా కూడా ఏదైనా మార్కెట్కి ఇంకా రెండు మూడు గంటలు పడతా ఉన్నింది. ఒక వీడియో కూడా తీశాను అనమాట దసరా ముందు. ఇంకా బయటికి అంటే పూల మార్కెట్కి వెళ్ళామన్నమాట, ఆ రోజు తీశాను. ఆ వీడియో కూడా ఉంది, అప్లోడ్ చేస్తాను. చూడడానికి ఎంత బాగుందంటే అంత బాగుంది అస్సలకి. ఇంకా ఈ వీడియో మీ అందరికి షేర్ చేయడానికి కారణం ఏంటంటే మీరు కూడా అమ్మని దండం పెట్టుకుంటారు, మీ అందరికి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ వచ్చి ఈ అక్కడికి దర్శనం చేసుకోలేరు కదా, కొంతమంది దూరాభారం ఉండేవాళ్ళు ఉంటారు కదా. అందుకే మీ అందరితో కూడా ఈ వీడియో షేర్ చేయాలని వీడియో తీసాను అనమాట. అమ్మని మీరు కూడా మంచిగా దండం పెట్టుకోండి. నేనైతే మటుకు నాకైతే మటుకు మనసులో ఫుల్ హ్యాపీ. ఈ మాటలు మాట్లాడుతున్నా కూడా నాకు ఒక షివరింగ్ లాగా అనిపిస్తుంది అనమాట. నాకు అంతేనండి, మంచిగా ఆనందం కలిగిందంటే మాటలు కూడా రావన్నమాట నాకైతే మటుకు. ఇంకా అలా ఉంటుంది. ఇంక ఇలాగైతే ఈరోజు పొద్దున్నే అమ్మవారి దగ్గరికి వెళ్ళి, కనకదుర్గమ్మ అమ్మవారి దగ్గరికి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని వీడియో తీసి మీ అందరితో కూడా షేర్ చేశాను. ఇంక ఇలా ఉందండి ఈరోజు వీడియో అయితే మటుకు. మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు వీడియో ఎలా అనిపించింది ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చింది అనుకోండి, లాస్ట్లో ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి, మర్చిపోగాకండి. Thank you for watching అండి అందరికీ.